నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium Ashu Silks Emporium వారి దగ్గర నుంచి నేను టూ ఇయర్స్గా కూడా చాలా పట్టు చీరలు మీ అందరికీ అందిస్తూ వచ్చానండి. చాలా పెద్ద హోల్సేల్ స్టోర్. తర్వాత వాళ్ళు కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు మన Kothapet Vasavi Colony లో. చాలా కలెక్షన్ అండి. హోల్సేల్ స్టోర్ నుంచి రీటైల్కి వచ్చిన తర్వాత ఏమైనా ధరలు చేంజ్ వచ్చేసాయా అని మీరు అనుకోవచ్చు. ఇంకా తగ్గించేస్తున్నారండి. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్లో మనం టూ శారీస్ తీసుకుంటే అదే ధర కంటే ఒక చీర మీకు ఫ్రీ వచ్చినట్టుగా అవుతుంది. ఇలా చాలా అనమాట. కొన్ని అయితే ఫిఫ్టీ పర్సెంట్లో. ఇవన్నీ కూడా మంచి డిజైనర్ శారీస్ అండి. ఎంత బాగున్నాయి చూసారు కదా. నేను రెగ్యులర్ వీడియోలు అందించడానికి కొంచెం లేట్ చేయడానికి గల కారణం ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు అన్ సీజన్ కదా, చిన్న శారీస్ అన్నిటి మీద దృష్టి పెడుతున్నా. ఇక అప్పుడప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు నేను మంచి వీడియోలు మీకు అందిస్తూ వస్తున్నాను. వీరి దగ్గర నుంచి ఈరోజు అన్నీ కూడా పట్టు చీరలో చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. అంటే మీకు ఏదైనా ఫంక్షన్స్ కూడా చాలా బాగుండొచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఒకటి తీసుకుంటే ఫిఫ్టీన్ థౌజండ్ అలా వస్తుంది, టూ తీసుకుంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ అలా ఉన్నాయి. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. మరి ఆ చీరలు ఏంటో ఆఫర్లు ఏంటో అన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఆషు సిల్క్స్లో ఇప్పుడే కాదండి, మొదటి నుంచి కూడా చాలా చక్కటి ధరలు అన్నీ కూడా హోల్సేల్ ధరలు ఇస్తూ ఈ టూ ఇయర్స్గా కూడా నేను వారితో జర్నీ చేస్తూ వచ్చాను. మన సబ్స్క్రైబర్లో సగం మందికి పైగా ఇక్కడ పర్చేజ్ చేస్తున్నారండి. ఇప్పటికీ కూడా స్టిల్ వస్తూనే ఉన్నారు, నేను వచ్చినా రాకపోయినా కూడా. అలాగే నేను అమెరికాలో ఉన్నప్పుడు వీళ్ళు వీడియోలు పంపిస్తే నేను వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి కూడా పెట్టాను. అలా కూడా చాలామంది కనెక్ట్ అయ్యారు. నేను చేస్తున్న బెస్ట్ స్టోర్లలో ఆషు సిల్క్స్ ఎంపోరియం కూడా ఒకటి. మరి ఈరోజు వీరి దగ్గర నుంచి ఆ ఆఫర్లో ఉన్న పట్టు చీరలు ఏంటి, ఇవన్నీనండి మొత్తం ట్వంటీ సిక్స్ థౌజండ్ దాకా ఉన్న ప్యూర్ పట్టు చీరలు ఇవే మనకి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఉన్నాయి. మరి అవన్నీ ఏంటో మనం తెలుసుకుందాం. హాయ్ లక్ష్మి, మీరు పట్టు చీరలు ఆఫర్ అని చెప్పారు కదా, అంటే మనకి ఎంత నుంచి ఆఫర్, ఎలాంటి ఆఫర్ ఉంది పట్టు చీర?
అండ్ మేడం ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది మేడం. పట్టు బై పట్టు వస్తుంది ఇది మీకు సార్.
పట్టు బై పట్టు.
దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మేడం.
అచ్చా,
చూడండి, బాగుంటాయి ఇవి.
అచ్చా, ఒకసారి కలర్ చూద్దాం. మనం ఎన్ని చీరలు చూపించేవాళ్ళం కదా.
అవును మేడం.
ఆ స్టోర్ అంటే హౌస్లో ఉన్నప్పుడు అన్నీ హోల్సేల్కి ఇస్తున్నప్పుడు అసలు ఇవన్నీనండి.
చూడండి,
ఇప్పుడు మీకు చక్కగా స్టోర్ అందుబాటులోకి వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా.
ఇది పళ్ళు వస్తుంది మేడం, శారీ ఇలా వస్తుంది, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది.
అచ్చా, ప్యూర్ పట్టుపై పట్టు వస్తుందండి. కంచి బార్డర్, బిగ్ బార్డర్ వస్తుంది.
అవును మేడం.
చాలా బాగుంది శారీ కూడా చాలా. మామూలుగా ఎంత ఉంటాయి ఇవి శారీస్?
మీకు మామూలుగా బయట వెళ్తే థర్టీ థౌజండ్ అలా ఉంటుంది మేడం.
ఓకే,
మనం ఆఫర్ డిస్కౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం మేడం.
అచ్చా. మా మీ దగ్గర ఎంత ప్రైస్ ఉంది ఇప్పుడు మనం తీసుకోవాలంటే?
దీంట్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది మేడం. మామూలుగా అంటే మీకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ అలా పడుతుంది.
చాలా బాగుందండి. సిక్స్టీన్ అలా రేంజ్లో చాలా బాగా వస్తుంది. అంటే దీని మీద ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ అంతే కదా.
అవును మేడం. చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది మేడం.
ఇది ఇంకా బాగుంది కదా, ఎంత బాగుందో శారీ.
Pink madam.
ఇప్పుడు పెళ్ళనే కాదండి, ఏదో ఒక శుభకార్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అమ్మాయిలు వాడిని ఏదో ఒకటి మనకు ఉంటానే ఉంటాయి. అటువంటప్పుడు పట్టు కావాలనుకుంటే మీరు ఎలా ఫంక్షన్ అనుకున్నప్పుడు ఒక రెండు నెలలు మూడు నెలల ముందు నుంచి కూడా మనం రెడీ అవుతాం కదా. సో ఫిఫ్టీ పర్సెంట్లో మీకు ఉన్నాయి. నేను ఆషు సిల్క్స్ నుంచి ఎప్పుడు ఏ ఆఫర్ ఉన్నా మీకు అందిస్తాను.
ఇది చూడండి మేడం, బూటా టైప్ వస్తుంది మేడం మీకు,
మీరు ఇలా కూడా నచ్చింది తీసుకోవచ్చు. లేదంటే ఒక మంచి పట్టు చీర నాకు కావాలనుకున్నా కూడా మీరు ఇలా వెళ్ళొచ్చండి.
బూటా టైప్ వస్తుంది
ఎంత బాగుందో,
చూడండి, పళ్ళు బ్లౌజ్ మేడం.
ప్యూర్ పట్టుపై పట్టు వస్తుంది. అసలు కంచి బోర్డరు చాలా బాగుంది.
చెక్స్ టైప్ వస్తుంది మేడం మీకు.
చెక్స్ టైప్ బాగుంది, చాలా బాగుంది. బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా అందంగా ఉంది.
చూడండి, పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
నాకు ఇది ఒక్కసారి పైన వేసుకోవాలంది. పింక్ బ్లౌజ్ ఉంది కదా, చూద్దాం.
అవునా మేడం? వేసుకోండి.
ఎందుకో తక్కువ అంటున్నారుగా, ఒక చీర తీసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేయి. ఇవన్నీ కూడానండి మనకి థర్టీ థౌజండ్ బిలోలో ఉన్నాయి.
వేసేసి ఏం కాదు, మళ్ళీ కట్ చేస్తారు, మళ్ళీ రాదు.
ఎనీ సారీ ఏదైనా మీరు తీసుకోండి, మీకు ఫిఫ్టీ పర్సెంట్లో వస్తున్నాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధరలో మనకి ఇస్తున్నట్టండి. చాలా బాగుంది, ఎంత బాగుందో శారీ చూసారా. బిగ్ బార్డర్ వచ్చింది, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది శారీ. మిడిల్లో అంతా చెక్స్, చిన్న బుటీ వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇవన్నీ ఏంటంటే థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయి. ఇందులో ఇప్పుడు మీకు flat fifty percent discount. Nagasree Diaries చూసామని చెప్పండి, ఈ ఆఫర్ మీకు వస్తుంది. అంటే మీరు హోల్సేల్లో మీరు అనొచ్చు ఎక్కువ రేటు పెంచి తగ్గిస్తున్నారు, ఇటువంటి కమెంట్స్ వస్తూ ఉంటాయి. వాటికి కూడా నేను వివరణ ఇస్తాను. ఆషు సిల్క్స్ ఎంపోరియం వారు హోల్సేల్గా ఈ పట్టు చీరలన్నీ కూడా స్టోర్స్కి వేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద స్టోర్స్ అన్నింటికి కూడా. వాళ్ళు స్టోర్ పెట్టినా కూడా రీటైల్ ధర పేరు చెప్పి ఎక్కువ ధర తీసుకోకుండా ఇవి మనకి ఆ హోల్సేల్లో ఇస్తున్నట్టే. వీళ్ళు ఏంటంటే కస్టమర్స్కి అర్థమయ్యేలాగా ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు, కానీ ఇవి మనకి హోల్సేల్ ధరకు వచ్చింది. మామూలుగా మీరు విడిగా ఎక్కడైనా స్టోర్స్లో తీసుకుంటే మీకు ఖచ్చితంగా స్టోర్స్ వారు వాళ్ళు ప్రాఫిట్ వేసుకుంటారు కదా, ట్వంటీ ఫైవ్ టు థర్టీకి వస్తుంది అంతే కదా.
అవును మేడం.
నెక్స్ట్ కలర్స్లోకి వెళ్దాం రండి. ఇంకా కలర్స్ ఉన్నాయి చూసేద్దాం. వేరే శారీస్ కూడా వెయ్యమ్మా. కొంచెం మంచి పేస్టల్ కలర్స్, ఇది కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది చీర.
అవును చూడండి, ఇది బాగుంది చూడండి, మెజంతా వచ్చింది మేడం. చూడండి,
చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ ర్యాక్లో ఉన్నవన్నీ కూడా పట్టు బై పట్టు అండి, అన్నీ పట్టు బై పట్టేగా.
అవును మేడం, పట్టు బై పట్టు.
మనకి థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి, ట్వంటీ నుంచి థర్టీ థౌజండ్ దాకా. వీటిల్లో మీరు ఏ చీరైనా పట్టు బై పట్టు సెలెక్ట్ చేసుకోండి చక్కగా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. అంటే అది అలా అంటే ఇప్పుడు ఏదో మనం తగ్గించిస్తున్నాం పెంచిస్తున్నాం అంటారు.
అలా ఏం లేదు మేడం, మీకు హోల్సేల్ ప్రైస్కి మేడం.
ఇవి హోల్సేల్ ధర అండి, అంతే. మీకు హోల్సేల్లో వస్తున్న ధర. చాలా బాగున్నాయి శారీస్. ఇంకా కొత్త కొన్ని పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్ అట్లా చూడు. ఆ రెడ్ తీసుకురా, చాలా బాగుంది.
చూడండి మేడం.
సాధారణంగా రెడ్కి మనం గ్రీన్ చూస్తాం కానీ ఇది చాలా బాగుంది, చాలా బాగుంది, మంచిదండి. చిన్న బుటీ చక్కగా మనకి చీరంతా బుటీ వచ్చింది.
అవును మేడం.
బార్డర్ కూడా చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది. చిన్న బార్డర్ అంటే ఇలా వస్తాయి మేడం.
చిన్న బార్డర్ కావాలి కొంచెం మనకి కంచి,
ఇది మీడియం బార్డర్ మేడం, చిన్నగా అంటే మరీ చిన్నగా కాదు, మీడియం బార్డర్ మేడం.
అదే మీడియం బార్డరు మనకి రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది కదా, చాలా బాగుంది.
చూడండి, ఈక్వల్ బార్డర్ మేడం.
పళ్ళు చూడండి,
ఇవన్నీ మీకు ప్యూర్ ఉంటాయి మేడం, క్వాలిటీ కూడా వస్తాయి.
అవును. ప్లస్ పళ్ళు కూడా చక్కగా డిజైనర్ పళ్ళులాగా ఎంత బాగా వచ్చిందో చూడండి.
హోల్సేల్ ప్రైస్కి
ఇటు ఇటు చక్కగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, మిడిల్లో కడ్డీ బార్డర్ డిజైన్, జరీ కూడా చూస్తారు కదా ఎంత బాగుందో.
చూడండి. అవును మేడం.
ఇవి ఏంటంటే మీకు హోల్సేల్ ధర. నా వరకైతే నేను వాళ్ళతో రెండు సంవత్సరాలుగా జర్నీ చేస్తున్నాను కాబట్టి హోల్సేల్ ధర ఒక మాటలో చెప్పాలంటే.
చూడండి,
ఇది చాలా బాగుంది చీర.
ఇంకా బాగుంది చూడండి, లైన్స్ వచ్చాయి మేడం మీకు.
అసలు ఎంత ఉందో ధర, మాకు ఎంతకు వస్తుందో చెప్పి చీర మామూలుగా లేదు అసలు.
మీకు హోల్సేల్లోనే వస్తుంది మేడం ఇది కూడా.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఇదే మేడం
ఒక్కసారి చూసేసి నాకు మీరు ఇచ్చే ధర చెప్పి.
ఎయిటీన్ థౌజండ్ వస్తుంది మేడం ఆఫ్టర్ డిస్కౌంట్.
ఎయిటీన్ థౌజండ్కి వచ్చేస్తుంది. చాలా బాగుందండి. ముప్పై ఆరు వేల రూపాయలండి ఈ పట్టు చీర. మామూలుగా అయితే మీకు మార్కెట్కి వెళ్తే అదే ధర, ఇంక ఇందులో తగ్గడమే ఉండదు.
ఉండదు మేడం.
ఇది మనకి ఇక్కడ హోల్సేల్లో ఎయిటీన్ థౌజండ్కి వస్తుంది. చాలా బాగుంది. మీకు నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఈ బార్డర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది.
ఇది మీడియం బార్డర్ మేడం.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది
మంచి మెరూన్ కలరు, చక్కగా మంచి పింక్ వచ్చింది, చాలా బాగుంది.
చూడండి.
బ్యూటిఫుల్ సారీ అండి. అమ్మ ఎన్ని చీరలు ఉన్నాయో, మీరు నచ్చితే ఇలా ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు.
ఒకదానికి ఒకటి సంబంధం లేకుంటున్నాయి మేడం అన్నీ.
ఇది మొత్తం ఈ కింద ఉన్న పింక్ ఏంటమ్మా? పింక్ రెడ్ బార్డర్ ఈ సైడ్ సైడ్.
ఇదా మేడం? ఇదా? ఇది ఇది వెంకటగిరి పట్టు మేడం.
అచ్చా, ఆ వెంకటగిరి వచ్చాయి. సరే, అవన్నీ మనం ఇంకోసారి చేద్దాం.
అవును మేడం.
పట్టు మన కంచి పట్టులో చూపించు. చెప్పడం మరిచారండి, ఇక్కడ ప్యూర్ గద్వాలు, ప్యూర్ వెంకటగిరి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓన్లీ మనకి కంచిపట్టు ఒకటే కాకుండా ప్యూర్ వెంకటగిరి ఉంది, ప్యూర్ గద్వాలు ఉంది. నేను వీలైతే గద్వాల వీడియో కూడా ఒకటి మీకు అందిస్తాను. ఇది కూడా కలర్ చాలా బాగుంది,
ఇది బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
చాలా బాగా వచ్చింది. ఎల్లో మంచి షేడ్,
ఇది సొంత మగ్గాల పైన నేర్చినవి ఉన్నాయి మేడం శారీస్ అన్నీ.
చాలా బాగుంది. మిడిల్లో కూడా వీవింగ్ స్టైల్ చాలా బాగుంది.
బాగుంది.
అంతేనండి, మీకు సిక్స్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అలా స్టార్ట్ అయ్యి మీకు అంతే అలా వస్తాయి.
ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మేడం, ట్వంటీ వరకు మేడం.
చాలా బాగున్నాయి శారీస్.
ఇప్పుడు కాంట్రాస్ట్ అయిపోతే ఇప్పుడు సెల్ఫ్ మేడం. సెల్ఫ్ కూడా కావాలనుకుంటే మీకు ఇలా వస్తుంది మేడం.
సెల్ఫ్ అంటే కాంట్రాస్ట్ వద్దు, సెల్ఫ్లో మాకు గ్రాండ్గా శారీ కావాలంటే ఇలా వెళ్ళొచ్చండి.
హ్మ్. మొత్తం సెల్ఫ్ వస్తుంది మేడం.
ఇప్పుడు బాగా ఇష్టపడుతున్నారు కదా సెల్ఫ్.
హ్మ్.
ఇలా పట్టు బ్లౌజ్ వస్తుంది, మీ ఇష్టం, మీరు వర్క్కి వెళ్ళొచ్చు.
అవును మేడం.
ఇది ఒకటి తీసుకుని లేదంటే వేరే ఏదైనా వర్క్ బ్లౌజ్ వేసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉందండి.
దాంట్లో పేస్టల్ మేడం ఇది. పేస్టల్‌లో మళ్ళీ సెల్ఫ్ మేడం. పేస్టల్ కలర్స్.
ఇది కూడా చాలా. మనం అసలు ఒకప్పుడు పేస్టలే మొత్తం వీడియో చేసాం కదా లక్ష్మి.
అవును మేడం. అవును మేడం. చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్.
చాలా ఇప్పుడు మా సబ్స్క్రైబర్లు వస్తూ ఉంటారా, ఏమంటారు?
వస్తున్నారు మేడం. నాగశ్రీ తరపు నుంచి వచ్చాం, కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి మేడం అని అడుగుతాను.
మరి ఈ ఆఫర్లన్నీ వాళ్ళ వాళ్ళు వాళ్ళు అడగకపోయినా మీరు గుర్తు చేసి ఇవ్వాలి.
ఆ! అవును మేడం.
మరి అంతంత దూరం నుంచి వస్తున్నప్పుడు మీరు ఇవ్వాలి కదా.
ఈ చూడండి మేడం, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
ఇది కూడా బాగుంది కదా, బ్లూ మనకి లైట్ బ్లూ అండి, చాలా బాగుంది.
బాగుంది. అవును మేడం.
సర్ఫ్ బ్లూలో లైట్, దానికి చక్కగా మిడిల్లో సిల్వర్ ఇచ్చారు.
చూడండి ఎంత బాగుందో. హ్మ్.
బార్డర్లో గోల్డే కానీ మళ్ళీ లైట్ వస్తూ చాలా బాగుంది. శారీస్ ఇవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ మరి కొన్ని వెరైటీస్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఆషు సిల్క్స్ ఎంపోరియం నుంచి కూడా ఇప్పుడు స్టోర్ వచ్చిన తర్వాత ఏంటంటే మనకి పట్టు కాకుండా ఇంకా గద్వాల్ పట్టు, వెంకటగిరి పట్టు, ఇక త్వరలో కూడా లేటెస్ట్ ప్యూర్ వెరైటీలో ఫ్యాన్సీ కూడా వస్తున్నాయండి. అవన్నీ నేను తర్వాత తర్వాత మీకు ఎప్పుడు ఏంటి అనేది చెప్తాను. ఇప్పుడు చూపించేవి గద్వాల్ కదా, ఒకసారి గద్వాల్ చూపించు.
అవును మేడం. అవును మేడం. గద్వాల్ మేడం ఈ శారీస్ మీకు ఎయిట్ ట్రిపుల్ నైన్కి వస్తాయి మేడం.
ఓకే, ఎయిట్ ట్రిపుల్ నైన్కి వస్తుందా?
హ్యాండ్లూమ్ ఉంటాయి మేడం, ప్యూర్ ఉంటాయి మేడం ఇవి.
అచ్చా,
చూడండి, ఇది శారీ మేడం. ఇది పళ్ళు, పళ్ళు మేడం.
మిడిల్లో కల్నేత వచ్చిందే, కంచి బార్డరు బాగుంది.
ఆ, ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఉమ్, పైన చిన్న బార్డర్ మేడం, కింద పెద్ద బార్డర్ వస్తుంది.
ఎయిట్ ట్రిపుల్ నైన్కి వస్తుందండి ఈ శారీ.
అవును మేడం. ప్యూర్ మేడం, హ్యాండ్లూమ్ ఉంటుంది మేడం.
అచ్చా, హ్యాండ్లూమ్లో వస్తుంది మీకు ఎయిట్ ట్రిపుల్ నైన్కి వస్తుంది. ఇది పింక్ వచ్చి blue కదా, కలర్ బాగుంది.
Pink blue madam. Colour combination madam. ఇది పళ్ళు మేడం.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకుని చక్కగా నచ్చినవి తీసుకొచ్చండి. ఎప్పుడు పట్టు చీరల మీద ఆఫర్ నడుస్తూనే ఉంటుంది కదా.
ఇది పళ్ళు బ్లౌజ్ మేడం. అవును మేడం.
మంచి బ్లూ, ఇది కొంచెం పెద్ద బార్డర్ అనుకుంటా, బిగ్ బార్డర్.
పెద్ద బార్డర్ మేడం. Green madam, కాఫీ.
దీనికి మంచి కా స్నఫ్ కలర్లా వచ్చింది, బాగుంది. మిడిల్ కలర్ బాగుంది.
అవును మేడం.
ఇది బ్లౌజ్. గద్వాల్ పట్టులో మీకు ఎయిట్ ట్రిపుల్ నైన్కి, అంటే చిన్న బార్డర్ అయినా పెద్ద బార్డర్ అయినా ఏదైనా ఒకటేనా.
అవును మేడం.
ఇది బాగుంది, చాలా బాగుంది కలర్ కూడా బాగుంది. పళ్ళు బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు పళ్ళు.
పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ మేడం.
బాగుంది. టెంపుల్ బార్డర్ వచ్చినట్టుంది కదా.
అవును మేడం.
ఇది బ్లాక్, బ్లాక్ కలర్ వచ్చిందండి.
బ్లాక్ మేడం ఇది పళ్ళు, బ్లౌజ్ బ్లాక్ మేడం.
చిన్న బుటీ వచ్చింది బ్లౌజ్. ఇదంతా బ్లౌజ్ వస్తుంది.
అవును మేడం. మధ్య మధ్యలో చిన్న బూటాస్ వచ్చింది మేడం.
ఓకే,
ఇది చూడండి మేడం.
నెక్స్ట్ కలర్ రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఉంది, పళ్ళు బాగుంది.
ఈక్వల్ వచ్చింది మేడం.
ఎయిట్ ట్రిపుల్ నైన్కి వస్తాయి ఇవి, ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
అవును మేడం.
ఇది చాలా బాగుంది, కలర్ బాగుంది ఫస్ట్, చాలా బాగుంది.
అవును మేడం. వీటిల్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇంకా చాలా కలెక్షన్ ఉంది మీకు.
ఇది పళ్ళు వస్తుంది మేడం, ఇది శారీ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, శారీ వస్తుంది. ఇది పళ్ళు మేడం, శారీ.
అచ్చా, అది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు మేడం, ఇది శారీ.
ఓకే,
ఇక్కడ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
వీడియో కాల్ ఆప్షన్ ఉందమ్మా, వీడియో కాల్లో చూసుకోవచ్చా?
అవును మేడం, ఉంది మేడం, ఉంది మేడం.
ఓకే, మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చండి.
చూడండి.
ఇవి గద్వాల్ పట్టులోకి వస్తాయి, ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అవును మేడం.
మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్. కాకపోతే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేస్తే ఏంటంటే పట్టు చీరల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి ఇది ఇస్తావా, వేసుకుని చూస్తాను ఎట్లా ఉందో.
అవును మేడం.
ఇది గద్వాల్ పట్టు ఒకసారి ఓపెన్ చేసి, లైట్ వెయిట్ ఉంది.
వెయిట్ మేడం, ప్యూర్ ఉంటుంది.
అచ్చా, ఇలా వస్తుంది. కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా ఇగో ఈ కలర్లో బ్లౌజ్ వస్తుంది, ఈ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
అవును
మీకు ఇందులో ఇంకా కలర్స్ కావాలంటే ఇప్పుడే ఓపెన్ చేశారు, చాలా ఉన్నాయి. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. ఆషు సిల్క్స్ ఎంపోరియం గురించి తెలియని వారు అంటూ ఉండరు. మనం ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి ఏంటంటే ప్యూర్ కంచిపట్టు చీరలు ఎక్కువ టార్గెట్ చేసాం. ఇక ఇప్పుడు ఏంటంటే స్టోర్ వాళ్ళు లాంచ్ చేశారు కాబట్టి ఈ ఈ స్టోర్లో ఇప్పుడు ఏంటంటే కంచిపట్టు చీరలతో పాటు ఇటువంటి గద్వాలు, ఆ తర్వాత హ్యాండ్లూమ్ వెంకటగిరి, ఇటువంటి శారీస్ అన్ని కూడా త్వరలో రాబోతున్నాయండి. వాళ్ళు ఇంకా స్టోర్ని చాలా పెద్దది కూడా చేస్తున్నారు. అయిన తర్వాత నేను తప్పకుండా మంచి వీడియోస్ అంతా చేస్తాను. పట్టులో అయితే మీనాకారి వీవింగ్ తోటి పట్టుబై పట్టు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను చూపించిన వాటిలో పట్టుబై పట్టు అయితే మీకు ఆఫర్ ఉంది. ఆఫర్ అంటే నేను అలా ఒప్పుకోను, ఎందుకనంటే ఆషు సిల్క్స్ వారు హోల్సేల్లో ఇస్తారు కాబట్టి హోల్సేల్ ధరే.
అవును.
మనం ఆఫర్ అంటే క్లయింట్స్ కోసం, కస్టమర్స్ కోసం చెప్పాలి అంతే తప్ప ఆఫర్ కాదండి.
అవును.
ఎప్పుడు కూడా హోల్సేల్ ధరలో మీకు ఇక్కడ పట్టు చీరలు అనేవి ఎప్పుడూ దొరుకుతాయి. మీరు మీ ఇంటి శుభకార్య నిమిత్తం మీరు ఒక బడ్జెట్ అనుకుని వస్తే చక్కగా బడ్జెట్లో హై రేంజ్ శారీస్ అన్నీ కూడా తీసుకొచ్చండి, చాలా బాగుంటాయి. అవకాశం ఉన్నారు డైరెక్ట్ మీరు ఆషు సిల్క్స్ ఎంపోరియాన్ని విజిట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.